BRSV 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 KCR గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, BRSV జిందాబాద్, BRSV జిందాబాద్, కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రజాపాలన అందిస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న తరుణంలో ఈ సంవత్సరంలో అన్ని రంగాల్లో విఫలమైతూ ఆఖరికి ఎంతో ఉన్నత స్థాయిలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎంతో ఉన్నత స్థాయిలో మనము గురుకుల విద్యా వ్యవస్థను పెడితే ఆ వ్యవస్థను క్షీణింపజేసి అన్ని రకాలుగా దాన్ని రోజు రోజుకు దిగజారుతూ నెలకు ముగ్గురు నలుగురు చప్పున ఆడపిల్లలు, గిరిజన పిల్లలు, దళిత పిల్లలు, బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ అన్నంలో ఫుడ్ పాయిజనింగ్ కేసులతోటి దాదాపు 48 మంది మృతి చెందగా దాదాపు 300-400 మంది ఫుడ్ పాయిజనింగ్ కేసుతో హాస్పిటల్ పాలవగా బీఆర్ఎస్ పార్టీ దాన్ని స్పందించి గురుకుల బాట అనే పేరుతోటి అన్ని గురుకుల సంస్థలను అక్కడ వెళ్ళి అక్కడ ఉన్న వాస్తవిక పరిస్థితులు ఏంటిదో ఒకసారి గ్రహించి ఒక నివేదిక రూపొందించి దాన్ని ప్రభుత్వానికి అందించాలనే ఒక మంచి సంకల్పంతో మేము ఇవాళ ఈ గురుకుల బాట ప్రోగ్రాం చేపడితే దాన్ని మొదట్లోనే వాళ్ళ వైఫల్యాలు ఎక్కడ బయటపడతాయో మేము విద్యార్థుల దగ్గరికి వెళ్తే విద్యార్థుల సమస్యలు చెప్తాయి, బయటికి ప్రజల దృష్టికి వస్తే మళ్ళీ వాళ్ళ బద్నాం ఎక్కడైతే మనం దురుద్దేశంతో ఒక విద్యార్థి సంఘాల నాయకులను విద్యార్థుల దగ్గర కలవనీయకుండా ముందస్తు అరెస్టులు, అక్రమ అరెస్టులు చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ పట్టుకురావడం జరిగింది. ఈ దీంతో సుస్పష్టం ఏమైందంటే విద్యా వ్యవస్థ ఎంత దిగజారిపోయింది, గురుకులాలలో ఎంత దయనీయ స్థితిలో మారిపోయినాయో వాళ్ళ భయం చూస్తేనే, ఈ అరెస్టులను చూస్తేనే అర్థమైపోతున్నది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంవత్సరంలో సంబరాలు చేసుకున్నాడు కాదు, విఫలమైనని మొత్తం ప్రపంచం మొత్తం తెలిసిపోతున్నది. ఎందుకు నిజంగా కుట్ర జరిగితే ఆ కుట్ర ఎట్లా జరిగిందో మీరు అధికారం ఉన్నారు కాబట్టి బయటపడండి, ఎక్కడ జరుగుతుంది అనేది. ఒక గుడ్డ కాచి మీదేసేసి వాళ్ళ వైఫల్యాలు కప్పిపుచ్చుకొని ఇదేదో బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని చెప్పడం, ఇవన్నీ ఏంటంటే వాళ్లకు బాధ్యతల నుంచి తప్పుకోవడం, పారిపోవడం తప్ప ఇంకేది కాదు. కాబట్టి ఈ పాలన ఇంకా ఈ వాళ్ళ వైఫల్యాలని ప్రజల దృష్టికి వచ్చినాయి కాబట్టి ఒక్కొక్కటి అది చేస్తుంటుంది. ఇంకో విషయం, ఎన్ని అరెస్టులు చేసినా ఏది చేసినా ఈ గురుకుల బాట, బీఆర్ఎస్ గురుకుల బాట అనేది ఆగదు. ప్రతి గురుకులానికి, ప్రతి విద్యార్థి దగ్గరకు మేము వెళ్తాం. మా హెల్ప్ లైన్ నెంబర్ ఏదైతే ఉన్నదో, రాష్ట్ర వ్యాప్తంగా హెల్ప్ లైన్ నెంబర్ ఏది ఉన్నదో, నిన్న ఒక్కరోజే దాదాపు 58 మెసేజ్లు వచ్చినాయి, 58 వాట్సాప్ మెసేజ్లు, కాల్స్ వచ్చినాయి. ఈ అన్ని కంప్లైంట్స్ సేకరిస్తూ ప్రజలను రాష్ట్ర వ్యాప్తంగా దీని అన్నింటిని ఒక నివేదిక రూపొందించి ఎక్కడెక్కడ ఏ స్థాయిలో పెట్టాలో ఆ స్థాయిలో ప్రజల ముంగట పెడదామనే ఉద్దేశంతో మేము ఈ గురుకుల బాట సాగిస్తున్నాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అరెస్టులు అయినా ఆగదు, ఎన్ని కేసులకు కూడా ఆగదు. Thank you. జై తెలంగాణ.